రామ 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 ఉయ్యాల రామనే శ్రీరామ ఉయ్యాల.
రామ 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 ఉయ్యాల
రామనే శ్రీరామ ఉయ్యాల. మాయన్న వచ్చనే ఉయ్యాల అన్నరో పెద్దన్న ఉయ్యాల.
మాయన్న వచ్చనే ఉయ్యాల అన్నరో పెద్దన్న ఉయ్యాల.
నా దోస్తులార ఉయ్యాల నేను పోతున్నాను ఉయ్యాల.
నా దోస్తులార ఉయ్యాల నేను పోతున్నాను ఉయ్యాల.
పండుగ చూసుకుని ఉయ్యాల మళ్ళా తిరిగి వస్తా ఉయ్యాల.
పండగ చూసుకుని ఉయ్యాల మళ్ళా తిరిగి వస్తా ఉయ్యాల.
పట్టరాని సంతోషంతో ఉయ్యాల ఎల్లుతుండే సీత ఉయ్యాల.
పట్టరాని సంతోషంతో
ఉయ్యాల ఎల్లుతుండే సీత ఉయ్యాల. ముల్లె మూట సర్ది ఉయ్యాల అన్న వెంట నడిచే ఉయ్యాల.
ముళ్ళ
మూట సర్ది ఉయ్యాల అన్న వెంట నడిచే ఉయ్యాల. తల్లిగారాడల్లా ఉయ్యాల ఎల్లుతుండే సీత ఉయ్యాల.
తల్లిగారడల్లా ఉయ్యాల ఎల్లుతుండే సీత ఉయ్యాల.
అన్నదమ్ముల తోడ ఉయ్యాల ఒక్కతే సెల్లెలు ఉయ్యాల.
అన్నదమ్ముల తోడ ఉయ్యాల ఒక్కతే సెల్లెలు ఉయ్యాల.
ఒక్కతే సెల్లెలు ఉయ్యాల గారాల పట్టిరో ఉయ్యాల.
ఒక్కతే సెల్లెలు ఉయ్యాల గారాల పట్టిరో ఉయ్యాల.
కన్న బిడ్డ రాక ఉయ్యాల తల్లిదండ్రి మురిసే ఉయ్యాల.
కన్న బిడ్డ రాక ఉయ్యాల
తల్లిదండ్రి మురిసే ఉయ్యాల. గారాల ఆడు బిడ్డ ఉయ్యాల హత్తుకునే వదిన ఉయ్యాల.
గారాల
ఆడి బిడ్డ ఉయ్యాల హత్తుకునే వదిన ఉయ్యాల. ఇల్లు నింపుకొని ఉయ్యాల సంబురా పడిరమ్మ ఉయ్యాల.
ఇల్లు నింపుకొని ఉయ్యాల
సంబురపడమ్మ ఉయ్యాల. కొత్త చీరలు తెచ్చి ఉయ్యాల కొంగులు గుట్టించే ఉయ్యాల.
కొత్త చీర తెచ్చి ఉయ్యాల కొంగులు గుట్టించే ఉయ్యాల.
కొత్త రైకలు తెచ్చి ఉయ్యాల అద్దాలు పోయించే ఉయ్యాల.
కొత్త రైకలు తెచ్చి ఉయ్యాల అద్దాలు పోయించే ఉయ్యాల.
తంగేడు దామరలు ఉయ్యాల అన్నదమ్ములు తెచ్చే ఉయ్యాల.
తంగేడు తామర్లు ఉయ్యాల
అన్నదమ్ములు తెచ్చే ఉయ్యాల. రంగు రంగు పూలు ఉయ్యాల రాసులన్నీ పోసే ఉయ్యాల.
రంగు రంగు పూలు ఉయ్యాల
రాసులన్నీ పోసే ఉయ్యాల. ఆ పూలు ఈ పూలు ఉయ్యాల బతుకమ్మను వెచ్చి ఉయ్యాల.
ఆ పూలు ఈ పూలు ఉయ్యాల
బతుకమ్మను వెచ్చి ఉయ్యాల. ముద్దుగా ముస్తాబు ఉయ్యాల శశిరే బతుకమ్మను ఉయ్యాల.
ముద్దుగా ముస్తాబు ఉయ్యాల
శశిరే బతుకమ్మను ఉయ్యాల. కొత్త చీర గట్టి ఉయ్యాల కొత్త రవికా దొడిగే ఉయ్యాల.
కొత్త చీర కట్టి ఉయ్యాల
కొత్త రవికా దొడిగే ఉయ్యాల. అన్ని సొమ్ములు పెట్టి ఉయ్యాల అద్దంలో చూసిందే ఉయ్యాల.
అన్ని సొమ్ములు పెట్టి ఉయ్యాల
అద్దంలో చూసిందే ఉయ్యాల. పూజలు చేసిందే ఉయ్యాల గౌరమ్మ నెత్తిల్లే ఉయ్యాల.
పూజలు చేసింది ఉయ్యాల గౌరమ్మ నెత్తిది ఉయ్యాల.
మూడు బజారుల ఉయ్యాల ముద్దుగా పెట్టిల్లే ఉయ్యాల.
మూడు బజారుల ఉయ్యాల ముద్దుగా పెట్టిరు ఉయ్యాల.
బతుకమ్మ రాగాలు ఉయ్యాల తీయబట్టే అక్కలు ఉయ్యాల.
బతుకమ్మ రాగాలు ఉయ్యాల తీయబట్టే ఉయ్యాల.
కాలి గజ్జలు గదలంగా ఉయ్యాల ఆడిరే సెల్లెలు ఉయ్యాల.
కాలి గజ్జలు గట్టంగా ఉయ్యాల
ఆడిరే సెల్లెలు ఉయ్యాల.
ఆడలేనోళ్ళంతా ఉయ్యాల సూచి మురువా బట్టే ఉయ్యాల.
ఆడలేనోళ్ళంతా ఉయ్యాల
ఉయ్యాల సూచి మురువా బట్టే ఉయ్యాల. పోయిరా గౌరమ్మ ఉయ్యాల పోయి రావమ్మ ఉయ్యాల.
పోయిరా పోయిరా అమ్మ ఉయ్యాల.
గౌరమ్మ ఉయ్యాల పోయి రావమ్మ ఉయ్యాల. పోయి మల్లేటికి ఉయ్యాల తిరిగి రావమ్మ ఉయ్యాల.
పోయి మల్లేటికి ఉయ్యాల తిరిగి రావమ్మ ఉయ్యాల.
తిరిగి రావమ్మ ఉయ్యాల. సాగనంపినారు ఉయ్యాల గంగతో గౌరమ్మ ఉయ్యాల.
సాగదంపినారు ఉయ్యాల గంగతో గౌరమ్మ ఉయ్యాల.
ఉయ్యాల గంగతో గౌరమ్మ ఉయ్యాల. బతుకమ్మ ముచ్చట ఉయ్యాల తీరిపోయినాక ఉయ్యాల.
బతుకమ్మ ముచ్చట ఉయ్యాల తీరిపోయినాక ఉయ్యాల.
అత్తగారాడల్లా ఉయ్యాల చేరవచ్చినారు ఉయ్యాల.
అత్తగారాడల ఉయ్యాల సేర వచ్చినారు ఉయ్యాల.
అత్తగారాడల్లా ఉయ్యాల చేరవచ్చినారు ఉయ్యాల.
అత్తగారాడల ఉయ్యాల సేర వచ్చినారు ఉయ్యాల.
అత్తగారాడల్లా ఉయ్యాల చేరవచ్చినారు ఉయ్యాల.
అత్తగారాడల ఉయ్యాల సేర వచ్చినారు ఉయ్యాల.